క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు ఆగస్టు నెల తేదీ దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా కీర్తన చరణం నీ మార్గమును యహోవాకు అప్పగింపు నీవు ఆయనను నీ కార్యము నెరవేర్చును ఆమెన్ నా ప్రియమైన సహోదరి సహోదరులారా ఈ లోకంలో జీవిస్తున్న మనమందరం కూడా మన మేలు కొరకు మన క్షేమం కొరకు కుటుంబము సంతోషంగా నెమ్మదిగా జీవించుట కొరకు ప్రతిదినం అనేక కార్యములు తలపెడుతూ ఉంటాం అనేక పనులు చేయటానికి పూనుకుంటూ ఉంటాం అయితే మన క్షేమం కొరకు మనం తలపెట్టే ప్రతి కార్యము సఫలపరచబడాలి అంటే మనము దేవునిపైన నమ్మకం కలిగి జీవించాలి మనం ఏ కార్యమైతే చేయాలనుకుంటున్నామో ఆ కార్యము చేయుట కొరకు ఏ ఏ మార్గాల గుండా ఏ ప్రయత్నాలు మనం చేయబోతున్నామో వాటన్నిటిని కూడా దేవునికి అప్పగించినట్లయితే ఆయనే మనకు తోడుగా ఉండి మన కార్యమును విఫలము కాకుండా సఫలము చేసే దేవుడై ఉన్నాడు దేవునికి మహిమ కలును గాక ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడ నీ సొంత తెలివితేటల మీద నమ్మకం పెట్టుకున్నావేమో దేవుని పిల్లలమైన మనము నమ్మవలసింది సమస్తాన్ని మనకు అనుగ్రహించే దేవుని మీద కానీ మన సొంత జ్ఞానం మీద కాదు మన స్వబుద్ధిని ఆధారం చేసుకోనకుండా దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్ళాలి అప్పుడు ఆయన మన కార్యములను నెరవేర్చి మనను సంతోషంతో నింపుతాడు తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకుందాం సకల ఆశీర్వాదములకు కారణభూతులవైన ఏసయ్య పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నిజమే తండ్రి ప్రతి దినము మేము అనేక కార్యములను తలపెడుతున్నాం వాటిని చేయటానికి అనేక గుండా ప్రయాణం ఉన్నాం కొన్నిసార్లు మేము అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది మరికొన్నిసార్లు మరీ హీనంగా అద్వానంగా ఆ కార్యము చెడిపోతుంది తండ్రి మా క్షేమం కొరకు మా కుటుంబ క్షేమం కొరకు మేము తలపెట్టే ప్రతి కార్యము సఫలపరచబడినట్లు ఆ పనులన్నీ నీ మీద వెయ్యాలని మేము వెళ్ళే మార్గాలు నీకు అప్పగించాలని ఆ పనులు చేయటానికి ఏ ఏ ప్రయత్నాలైతే చేస్తున్నామో వాటన్నిటినీ నీకు అప్పగించి నీ మీద నమ్మకం కలిగి ఉండాలని అప్పుడే ఆ కార్యమును మీరు నెరవేర్చి మమ్మల్ని సంపూర్ణ సంతోషము చేత నింపుతారని ఈ ఉదయ కాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రియ తండ్రి ఈ ప్రార్థనలో ఏకిభూస్తున్న వారిలో ప్రయత్నము చేసి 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 అనుకున్నది జరగక అనుకున్నది ఒకటైతే మరొకటి జరుగుట చేత అనుకున్నది అనుకున్నట్లుగా జరగక విఫలం కావటం చేత కృంగిపోయిన స్థితిలో ఎవరైనా ఉన్నట్లయితే దయతో జ్ఞాపకం చేసుకొని ఇక మీదట వారు తమ సొంత జ్ఞానమును బుద్ధిని ఆధారం చేసుకోనకుండా సమస్తమును అనుగ్రహించగల నీ మీద నమ్మకంతో సమస్తమును నీకు అప్పగించి పని పూనుకొనుటకు సహాయం చేయమని తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితాలను నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆ మెన్ ప్రైస్ అలాడ్ గాడ్ బ్లెస్ యూ